Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం summer special పిస్తా mango fruit custard ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. సమ్మర్లో కొంతమంది ఎక్కువగా డీహైడ్రేషన్ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళు ఎక్కువగా వాటరు, జ్యూస్లు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు లాంటివి తీసుకుంటే మంచిది. ఎప్పుడు వీటినే తీసుకోవాలా? ఈరోజు ఏమైనా కొత్తగా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళు ఇలా పిస్తా mango fruit custard ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఇంత టేస్టీ అయిన సమ్మర్ స్పెషల్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి ఒక స్పూను custard పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొన్ని పాలు వేసుకొని ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకోకుండా కలుపుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నెలో అరకప్పు వరకు పాలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాలను మరిగించుకోవాలి. పాలు కొద్దిగా మరిగిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పాలు అడగంటకుండా స్పూన్తో ఇలా కలుపుతూ ఉండాలి. పాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి త్రీ టీ స్పూన్స్ చక్కెర వేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే చక్కెరను కరిగించుకోవాలి. చక్కెర అంతా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని అడుగు నుంచి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోకి వేసుకోవాలి. చూడండి, కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత పాలు చిక్కబడ్డాయి కదా, ఇలానే ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత చూడండి, పాలు ఈ మాత్రం చిక్కబడితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలను పూర్తిగా చల్లారనివ్వాలి. పాలు చల్లారేలోపు మనం ఫ్రూట్స్ కట్ చేసుకుందాం. నేను ఇక్కడ ఫ్రూట్స్ వచ్చేసి గ్రేప్స్, mango, యాపిల్, కొన్ని పిస్తా తీసుకున్నాను. అలాగే బనానా కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ అన్నిటిని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న mango పీసెస్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. mango కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు యాపిల్, గ్రేప్స్, బనానాను కూడా కట్ చేసుకోవాలి. కొంతమంది ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా ఫ్రూట్ కస్టర్డ్ చేసి ఇవ్వండి, వద్దు అనకుండా తినేస్తారు. నేను చూపించిన ఈ ఫ్రూట్సే కాదండి, మీ దగ్గర ఏ ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. కానీ mango, పిస్తా ఎక్కువగా తీసుకోండి.
ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత పిస్తాని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్ని ఇలా ప్లేట్లోకి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే కాచుకున్న పాలు చల్లారినాయి కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి వన్ మినిట్ పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవడం వల్ల పాలు అనేది క్రీమీగా వస్తాయి చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నిటిని వేసుకోవాలి. లాస్ట్లో పిస్తా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు స్పూన్ తీసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దీనిని టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే ఇది కూల్గా ఉండి చాలా టేస్టీగా వస్తుంది. టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అంతే అండి, summer special పిస్తా mango fruit custard ready. ఇప్పుడు దీనిని సర్వ్ చేసుకుందాం. చూడండి, సింపుల్గా ఇలా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూల్గా టేస్టీగా తినేయచ్చు. మరి ఇంత సింపుల్ అండ్ టేస్టీ అయిన పిస్తా మ్యాంగో ఫ్రూట్ కస్టర్డ్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.